మా చిట్టి తల్లి ఇప్పుడే లేచింది. ఇది డస్ట్ లేపో నాన్న, డస్ట్ లేపో. గుడ్ మార్నింగ్ అందరికీ. మా చిన్నోడికైతే రేపు యాన్యువల్ డే ఉంది. ఇవాళ థర్స్డే. అయితే రేపు యాన్యువల్ డేకి వెళ్దాం, చూపిస్తా నేను మీకు మంచిగా. వాడు ఒక డ్యాన్స్లోనో ఒకటైతే పార్టిసిపేట్ చేస్తున్నాడు. అమ్మా, అమ్మా. ఇప్పుడు ఇక్కడ ఆడుకుంటారు అనమాట వీళ్ళిద్దరు కొంతసేపు బయట. చూడండి, నేనైతే ఇప్పుడు దోశలు వేస్తున్నా. ఏమైందన్నా? నువ్వు స్కూల్కి పోయే ముందు వరకు కూడా సైలెంట్గా ఉండవా? ఆ. దోశలు వేస్తున్నా అండి నేనైతే. ఏమైంది? ఏంటి? వదిలే నాన్న బ్రష్. సరే చెల్లి, చెల్లి బ్రష్ నాన్న నీకు ఇస్తుందా తల్లి బ్రష్? వదులు, వదులురా ఒకసారి వదులు. ఇగో, బ్రష్ కోసం ఏడుస్తుంది. దా తీసుకో, నీ బ్రష్ నువ్వు తీసుకో, నీ బ్రష్ నువ్వు తీసుకో. ఎందుకు రిత్విక్ అట్లా గుంజుకుంటున్నావు? నించో, స్టాండ్, స్టాండ్, నించో తల్లి. ఏడిపోతులే, నించో, చేసుకో, బ్రష్ చేసుకో, బ్రష్ చేసుకో. మెల్లిగా మెల్లి మెల్లి. నానా బ్రష్ చేసుకున్నావా? బ్రష్ చేసుకున్నావా? చేసుకున్నావా? మా చిన్నోడైతే స్కూల్కి వెళ్ళిపోయిండు. అయితే ఇప్పుడు మేమిద్దరం టిఫిన్ చేస్తున్నాము. దోశ తింటున్నాం. దోశ, దోశ చెప్పు, దోశ చెప్పు చెప్తానే. ఇది మీ సింహాసనం. ఇది ఇటు కూర్చొని దోశ తింటుంది కదా తల్లి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. రోజు నువ్వు హాయ్ చెప్పాలి, పీకబూ చెప్పాలి.
ఆమె చేతితోటి ఆమె తింటుందండి, పెట్టనీయదు. టిఫిన్ మాత్రం ఆమెనే తినేస్తుంది. ఇంకెక్కువ మాట్లాడితే మనకు కూడా తినిపిస్తుంది ఆమెనే. బాగుందా? బాగుందా? అన్నిటికీ ఆన్సర్ చేస్తుందండి, ప్రతి మాటకు ఆన్సర్ చేస్తుంది. అన్న ఏడి? అన్న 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 ఎక్కడ పోయిండు? బాయ్ పోయిండా? సరే నువ్వు దోశ తిను, నువ్వు దోశ తిను, తిను తింటాను. మా రిత్విక్ అయితే రేపు 9th, రేపు యాన్యువల్ డే ఉంది. అందుకని చెప్పి ఇవాళ 9 to 11 అంట స్కూలు. సో మనోడు ఈరోజు తొందరనే వచ్చేస్తాడు ఇంటికి. షార్ట్ వీడియోస్లో ప్రెగ్నెంట్ ఇంకా డెలివరీ ఉమెన్స్కి రిలేట్ అయ్యేటట్టు, యూజ్ అయ్యేటట్టు కొన్ని షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, చూడండి. ఎవ్రీడే అప్లోడ్ అవుతుంటాయి. 9 o'clockకి షార్ట్ వీడియో అప్లోడ్ అవుతుంది, 9:30కి లాంగ్ వీడియో అయితే అప్లోడ్ అవుతుంది. లాంగ్ వీడియో అంటే ఇట్లా జనరల్గా డైలీ వ్లాగ్స్ అనమాట. రేపైతే చిన్నోడిది యాన్యువల్ డే ఫంక్షన్ ఉంది కదా, అది షూట్ చేస్తాను, పెడతాను, చూడండి మీరు కూడా. ఇది వాళ్ళ స్కూల్కి థర్డ్ యాన్యువల్ డే అనమాట, నారపల్లి బ్రాంచ్. అయితే నెక్స్ట్ అంటే లాస్ట్ ఇయర్ కూడా మేము యాన్యువల్ డే ఫంక్షన్కి అటెండ్ అయ్యాము. ఫస్ట్ దానికి లేము మేము. సెకండ్ లాస్ట్ ఇయర్ ఏమో చిన్నోడు ప్లే స్కూల్ ఉన్నాడు. ఈ ఇయర్ వచ్చేసి నర్సరీ అనమాట. అమ్మా కొంచెం కొంచెం తిను, ఏ మొత్తం పెట్టుకోవద్దు. నేను పెడతా అంటే పెట్టుకోదు, ఆమెనేమో ఇట్లా ఎక్కువ ఎక్కువ పెట్టుకుంటుంది. చేతి పట్టుకో పట్టుకో చిట్టలిగా. ఇప్పుడు చూడండి ఆమె ఏం చేస్తుందో. చిట్టలి చూడు. Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open your mouth, open your mouth. చెప్పు చెప్పే, కావాలని చేస్తున్నావు కదా ముసలక్క. ఓపెన్ your mouth చెప్పు, ఓపెన్ your mouth. ఆహాహా, ఓపెన్ your mouth చెప్పు. చెప్పవా? నీ మూడే మూడమ్మా. చెప్తలేదండి, మామూలుగా అయితే చెప్తుంది. చిట్టల్లి పీకబూ పీకబూ హాయ్ చెప్పు వ్యూవర్స్కి, హాయ్ చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తావా? ఏమంటావు? Please please subscribe Priyashekar vlogs అని చెప్పు, చెప్పు.
తొంగి చూస్తున్నావా? నువ్వు కనిపించట్లేవా అందులో? ఏం చెప్తావు? చెప్పు, చెప్పు. తాతనా? మళ్ళీ చెప్పు. నేనైతే కాఫీ తాగుతున్నా. చిట్టలే, తాత పోతావా? తాత పోతావా? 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 చెప్పు. ఇగో అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. వావ్, సూపర్ ఉన్నావు నువ్వు. ఏ క్యూటీ, ఏ beauty, cutie, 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 cutie పాప. వేడిగా ఉంది కాఫీ, పక్కన పెట్టా. క్యూట్గా ఉన్నావు నువ్వు తెలుసా చిట్టల్లి? బ్యూటిఫుల్లా? వావ్, నువ్వు స్మార్ట్గా ఉన్నావా? అవునా? ఈ క్యూట్ చిట్టి తల్లి మాకైతే పుట్టింది. మేము ఎన్నో ఎన్నో మొక్కులు మొక్కుకుంటే ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల, ఆడపిల్ల. వీళ్ళ నాన్న ఆడపిల్ల అను అంటే ఈడపిల్ల అంటాడు. ఎన్నో చూసిండంట, ఆడపిల్ల ఎప్పుడో వేరే ఇంటికి పోతుంది, అందుకే ఆడపిల్ల అంటారని. అంటే ఈయననేమో, పట్టు పట్టు, తీసుకో, తీసుకో. ఓ, అక్కడ చూడు, వీడియోలు చూడు, వీడియోలు చూడు, వీడియోలు చూడు. ఈమె ఫీడింగ్ ఆపుతలేదండి అస్సలు. అన్న బ్రష్ చూపి, అన్న బ్రష్ చూపి, అన్న బ్రష్ చూపి, చూపి. ఓహో, బ్రష్ ఎట్లా చేసుకుంటావు చూపి, చూపి. బ్రష్ ఎట్లా చేసుకుంటారు? బ్రష్ ఎట్లా చేసుకుంటావు నువ్వు? అట్లా చేసుకుంటావా? Good girl. ఈమెని మా హస్బెండ్ ఏమంటాడంటే కంప్లీట్ ప్యాకేజ్ కత్తలి. ఇంతసేపు బయట ఆడింది, దుమ్ము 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 దుమ్ము, కాళ్ళని దుమ్ము దుమ్ము ఉన్నాయి. చిట్టలి, బ్యాట్ బాల్ ఆడతావా? చూపిద్దాం. బ్యాట్ బాల్ ఆడతావా? చూపిద్దామా? వీడియో తీస్తా, ఆడతావా? చెప్పు. బ్రషింగ్ అయిపోయి తిన్నావు, మళ్ళీ బ్రషింగ్ ఎందుకు చేసుకుంటున్నావు? ఛీ కక్క, ఛీ కక్క, ఛీ కక్క. వద్దా? బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్పు, బాయ్, బాయ్, బాయ్ చెప్పు, చెప్పు, బాయ్, బాయ్ చెప్పు. తొందరగా. ఎందుకు వీడియో చూడంగానే చెప్తలేవు? ఈమె వీడియో చూడంగానే చెప్తలేదండి. ఏది అడుగుతుంది అన్నీ చెప్తుంది మంచిగా. వీడియో చూడంగానే చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ గాయ్స్ అంటావా? బాయ్ ఫ్రెండ్స్ అంటావా? ఏమంటావు? ఏమంటావు చిట్టల్లి? ఏమంటావు చెప్పు. ఛ, నా కాఫీ చల్లగా అయిపోతుంది.
అయిపోయింది. ఇప్పుడైతే ఈమెని పడుకోబెట్టేద్దాము. పడుకోబెట్టేసిన తర్వాత నేనైతే పని చేసుకోవాలి, కుకింగ్ అదంతా చేసుకోవాలి. లేకపోతే ఈమె నన్ను ఏ వర్క్ ఏది చేసుకునేదనమాట, సతాయిస్తుంటుంది కదా చిత్తలే. ఈమెను పడుకోబెట్టేయాలి. 11 o'clock, 10:30, 11కి అట్లా పడుకోబెడతా రోజు. సరే సరే పడుకుందాం, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఓకే అండి, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తా. ఈమె పడుకుంటలేదండి అస్సలు. స్నానం చేయించిన ఆయన పడుకుంటలేదు. స్నానం చేయడం అయిపోయింది, పూజ అయిపోయింది, ఇంకా వంట కూడా ఏనిస్తలేదు అసలు చెప్పాలంటే. ఈమెనేమో అస్సలు నన్ను పని చేసుకొని ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు పడుకుంటుందంట, ఇప్పుడు నిద్ర వస్తుంది. ఇప్పుడు పడుకుంటే మళ్ళీ అన్నం తినకుండా పడుకొని మళ్ళీ 2 o'clock 3 o'clock పడుకోవాలి, 5కి లేవాలన్నమాట. ఈమెనేమో ఇప్పుడు పడుకుంటుందంట. బుంగమూతి పెట్టినావా? బుంగమూతి ఎందుకు పెట్టినావు? నువ్వు నన్ను సతాయిస్తున్నావా, నేను నిన్ను సతాయిస్తున్నానా? చెప్పు. చెప్పు, ఎందుకు బొజ్జుకుంటలేవు ఈరోజు? ఇప్పుడు అన్న వచ్చే టైంకి బొజ్జుకుంటావా? ఆమె తినేది లేదా? లేదా ఆమె తినేది?
అంతేనా?
ఏం తింటున్నావు?
అచ్చా అచ్చా.
మురుమురాలా? మురుమురాలు తింటున్నావా? ఎందుకు పడేసినావు అది కింద? చెప్పు, కింద ఎందుకు పడేసినావు?
అంతే.
స్కూల్లో ఏం చెప్పారు? నీ హ్యాండ్కి చూపి ఏమేమి రాసిర్రు మీ టీచర్స్?
అవును.
ఏంటిది?
అట్లా కాదు, నేను ఏమంటున్నానంటే మొన్న ఈ బరంపేట యాదవ్ అని
డాగా? ఈ హ్యాండ్ చూపి, వీడియో తీస్తున్నా. ఇంకా స్టార్ స్టార్ కూడా పెట్టిర్రు కదా.
ఇన్స్టాగ్రామ్లో ఆ ఐడి చూస్తే ఆఫీస్
ఓహో, చూసుకో చూసుకో, చూపి.
వీడియో.
ఓహో నానా, దాని మీద కూడా ఎక్కి తిప్పొచ్చా? దాని మీద కూడా ఎక్కి తిరగొచ్చా? అది పాండకారేమన్నా? పాండకార అది? కాదు కాదు, అది ఎక్కాలి. మా వాడు స్కూల్ నుంచి వచ్చేసిండు, ఇక ఆడుతున్నాడు. ఇక ఒక్కటే ఆట. రెండు రెండు ఎందుకు తిప్పుతున్నావురా? అది మీ నాన్న వాళ్ళ ఫ్రెండ్ ఎవరైతే గిఫ్ట్ ఇచ్చిండో ఆయన ఎంత బాధపడుతుండో ఏమో. రెండు నువ్వే ఆడుతున్నావు. చూసి అయ్యో చిన్నది ఆడుకుంటలేదా అనుకుంటుండ్రు. చిన్నది కూడా ఆడేటప్పుడు కూడా, చెల్లి ఆడేటప్పుడు కూడా ఒక వీడియో పెట్టాలి నాన్న దీనిపైన. పప్పు చేసినండి ఈరోజు, టమాటా పప్పు. ఇక్కడైతే అన్నం అయిపోయింది. అన్నం ఇది టమాటా పప్పు అన్నమాట అవుతుంది. పాపడ ఏం చేస్తే సరిపోతుంది ఇక.
చిన్నదాంతో అయితే ఈరోజు ఏ వంట కాలేదు. ఇక నాకు సతాయించింది పడుకోకుండా, కాబట్టి ఇక టమాటా పప్పు ఇంకా రైస్ చేసేసిన. పాపడాలు వేయించుదాం అనుకుంటున్నా, పాపడాలు చేసేస్తే అయిపోతుంది. ఇక మళ్ళీ అంత కావాలంటే నైట్ ఏమైనా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే ఇంతే.